శ్యామాప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా చేవెళ్ల పట్టణ కేంద్రంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి, బాబు జగ్జీవన్ రావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణంలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వర్రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ ఆనాడైన క్యాబినెట్ లో ఉండి జమ్మూ కాశ్మీర్ ను ప్రత్యేకంగా 370 ఆర్టికల్ వాళ్లకు ఇవ్వొద్దు, అది కూడా భారతదేశంలో ఒక భాగమని ఆనాడు పోరాటం చేస్తే ఆయనను తీసుకుపోయి జైల్లో పెట్టి సచ్చే వరకు ఆయనను చిత్రహింసలు పెట్టారు. దాన్ని పురస్కరించుకొని ఈ రోజు మేము ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమం పెట్టినాం. అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ పూలమాలలు ఎంపీతో మేమందరం కూడా సీనియర్ లీడర్లు అందరూ కూడా మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భారతదేశంలో ప్రధానమంత్రి ఎన్విరాన్మెంట్ మీద చాలా కన్స్ట్రక్షన్స్ చేస్తా ఉన్నాడు. NARENDRAMODI చెప్పినట్లు వెల్త్ ఇండియా, వెల్త్ ఇండియా ఆర్గనైజేషన్ చేస్తూ ఈ దేశాన్ని ఒక మంచి భారత పౌరులు అందరూ కూడా ఒక మంచి పౌరులుగా ఉండాలి. వారు అన్ని విధాల ఆరోగ్యంగా, ఆనందంగా, రాజకీయంగా, సాంఘికంగా అన్ని రంగాల్లో వాళ్ళు ముందు పోవాలి. రేపు రాబోయే భవిష్యత్తు వాళ్ళది రీతిలో ఈనాడు భారతదేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రి మోదీ ఈ సందర్భంగా అదేవిధంగా మరి ముఖర్జీకి మేము అందరం కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మహేష్ అన్న.
మీరు వెనక జరుగుడు, కొద్దిగా వెనక జరుగుడు.
సోలో కొట్టు ప్రసాద్, సోలో కొట్టు ప్రసాద్, సోలో కొట్టు, సోలో కొట్టు ప్రసాద్, క్లోజ్ కొట్టు, క్లోజ్ కొట్టు.
సార్ ఒకసారి ఇక్కడ.